మైదుకూరు నియోజకవర్గంలో సుధాకర్ యాదవ్ గారి నాయకత్వంలో తెలుగుదేశం పార్టీ ఎక్కడ లేని ఇమేజ్ వస్తుందని నువ్వు ఓర్వలేక ప్రజలకు తప్పుదోవ పట్టించడానికి చేస్తానంటాను. ప్రజలకు తెలుసు నువ్వు చెప్పేది అబద్ధాలా నిజాలా అనేది స్పష్టంగా మైదుకూరు ప్రజలకు అందరికీ తెలుసు. ఒక్కరి కడుపు కొట్టే పని మా సారు కానీ మేము కానీ చెయ్యము. మీరు గతంలో మున్సిపాలిటీ ఎలక్షన్ సందర్భంలో జగన్మామ పోటీ చేసినప్పుడు ఆ ఈదిలో మహిళలు మైదుకూరు రాజకీయంలో ఇంతవరకు మహిళల మీద కేసు పెట్టిన చరిత్ర లేదు. రాజకీయంగా ఎదుర్కొంటా అన్నారు, గొడవలు పడుతున్నారు ఎలక్షన్ రోజు, తర్వాత అందరూ బాగుంటా అన్నారు. ఆ రోజు జగన్మామ పోటీ చేసినప్పుడు వాళ్ళ ఈదిలో ఆడోళ్ళు చూన్నీకి వచ్చిండ్రు, అయ్యో పాపం జగన్ అని చూన్నీకి వస్తే నువ్వు ఆడోళ్ళ మీద కేసులు పెట్టించినావు. చెరువు ఎర్ర చెరువుకు నీళ్లు ఎట్లా వచ్చినాయి బేసిన అన్నారు. మరి మీరు ఉన్నప్పుడు కూడా 2024లో మీ అధికారం ఉన్నప్పుడు కూడా పైన SR2లో నీళ్ళు ఉన్నాయి, నువ్వు ఈలే. SR2 నుంచి మైదుకూరు మున్సిపాలిటీకి నువ్వు ఈలే. దాని పర్యవసానమే మాకు 13,000 ఓట్లు వచ్చినాయి. ఇంకొకటి ఏమంటే షాపులు 8 గంటలకే తెరుస్తానాయి అన్నాడు. 8 గంటలు తెరుస్తానాయి అంటే ఇప్పుడు వాళ్ళ జెడ్పీటీసీ భర్తకే మైదుకూరులో బార్ ఉంది. ఆ బారు ఎన్నింటికి తెరుస్తాండ్రో మిగతా షాపులు కూడా అన్నింటికే తెరుస్తాండ్రు. పాలసీ ఇది లిక్కర్ పాలసీ బాగాలేదంటాడు. మరి లిక్కర్ పాలసీ బాగాలేనప్పుడు మీ నాయకుడే ఈరోజు షాప్ నడుపుతాండు. ఏ విధంగా నడుపుతాండు? మీకు పాలసీ నచ్చింటేనే కదా మీరు నడిపేది. మీ నాయకుడే నడుపుతానంటే మీకు మా పాలసీ నచ్చినట్టే కదా. తర్వాత వచ్చేసి పెన్షన్లు చంద్రబాబు నాయుడే పంచుతాండు అన్నాడు. అంటే మేము పరదాలు కట్టుకొని తిరగాలన్నా? మీ నాయకుని మాదిరి మా నాయకుడు పరదాలు కట్టుకొని తిరగడు ఎక్కడ కూడా, ప్రజల్లో ఉండాలంటాడు. ఈరోజు మాజీ శాసనసభ్యులు రఘురామరెడ్డి గారు ప్రెస్ మీట్లో పార్టీ పరంగా పాలసీల పరంగా నేను మాట్లాడతానా, ఎవరి వ్యక్తిగతాలు మాట్లాడలేదని చెప్తాను. ఆయన వ్యక్తిగతాలుగా మాట్లాడినాడు. సరే, ఆయన ఏం మాట్లాడినా ఓకే, దాని గురించి ఏం లేదు. మాకు ఎమ్మెల్యేనే సమాధానం చెప్పాలన్నాడు. ఎమ్మెల్యే ఆయనకు స్పష్టంగా సమాధానాలు చెప్పినాడు. నేను కూడా ఆయన అడిగిన దానికి పూర్తిగా ఆయన ఏ సబ్జెక్ట్ మీద అడిగిండో ఆ రోజు అన్నిటికీ మేము చెప్పేసినాము. కాబట్టి ఈరోజు ఆయన ఏం చేశాడంటే లిక్కర్ పాలసీ గురించి మాట్లాడినాడు. లిక్కరు అనేది మైదుకూరు ఎక్కువగా ముఖ్యంగా పల్లెల్లో 5-6 బెల్ట్ షాపులు ఉన్నాయని చెప్తాను ప్రతి చోట. గతంలో లేవు, ఇప్పుడు ఉన్నాయి అని అంటాను. గతంలో కన్నా ఇప్పుడు చాలా మెరుగ్గా ఉంది, చాలా అధికార యంత్రాంగం సూపర్గా పనిచేస్తుంది. ఇంకొకటి ఏమంటే షాపులు 8 గంటలకే తెరుస్తానాయి అన్నాడు. 8 గంటలు తెరుస్తానాయి అంటే ఇప్పుడు వాళ్ళ జెడ్పీటీసీ భర్తకే మైదుకూరులో బార్ ఉంది. ఆ బారు ఎన్నింటికి తెరుస్తాండ్రో మిగతా షాపులు కూడా అన్నింటికే తెరుస్తాండ్రు. పాలసీ ఇది లిక్కర్ పాలసీ బాగాలేదంటాడు. మరి లిక్కర్ పాలసీ బాగాలేనప్పుడు మీ నాయకుడే ఈరోజు షాప్ నడుపుతాండు. ఏ విధంగా నడుపుతాండు? మీకు పాలసీ నచ్చింటేనే కదా మీరు నడిపేది. మీ నాయకుడే నడుపుతానంటే మీకు మా పాలసీ నచ్చినట్టే కదా.
మీరు షాపులు లిక్కర్ ఆ రోజు పాలసీలలో మీరు టీచర్లతో మందు అమ్మించిండ్రు. 5 దఫాలుగా మద్యపాన నిషేధం క్లియర్, మద్యపాన నిషేధం చేస్తాము, తగ్గిస్తా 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 మద్యపాన నిషేధం చేస్తామని మీరు ప్రగల్భాలు పలికినారు. ప్రగల్భాలు పలికినారు, ఎక్కడ మద్య నిషేధం చేయరు, దాన్ని ఇంకా పెంచినారు. నాసిరకం బ్రాండ్లు ఇచ్చినారు. ఇచ్చి ఎంతోమంది చావు కారణమైంది వైకాపా పార్టీ. ఎంతోమంది మద్యం తాగేసి ఎంతోమంది చనిపోయినారు. ఆ రోజు పాలసీ వల్ల ఎంతోమంది నాశనం అయిపోయింది, రాష్ట్రమే నాశనం అయిపోయింది. దీని పర్యవసానమే కొంతమంది జైలు పాలు కావడం కూడా జరిగింది. మరి మీరు ఏ విధంగా పాలసీ బాగలేదని చెప్తారు? మీ వాళ్ళే వ్యాపారాలు చేస్తారు, మరి బాగలేనప్పుడు మీ వాళ్ళు ఎందుకు వ్యాపారం చేస్తారు? ఎమ్మెల్యే గారు, మీరు చెప్పేవన్నీ అబద్ధాలు. మీరు ప్రజలకు అబద్ధాలు చెప్పాలని చూస్తారు. ప్రజలకు అందరికీ మీ పార్టీ కానీ మీరు కానీ అన్ని అబద్ధాలు చెప్పి మభ్యపెట్టాలని చూస్తారు. తర్వాత వచ్చేసి కేసులు పెట్టిస్తారు. ఎవరన్నా మాట్లాడితే కేసులు పెడతారు. టీవో పల్లెలో పెట్టినారు. ఏదైనా మద్యం షాప్ కాడికి పోయి అడిగితే కేసులు పెడతానే భయం వేస్తుంది మాకు అన్నారు. సరే, మద్యం షాప్ కాడికి ఇప్పుడు మీ నాయకుడే నడుపుతా అంటే మేమేమైనా కేసు పెట్టామా? మీ జెడ్పీటీసీ గారి భర్తే నడుపుతా అంటే మేమేమైనా కేసు పెట్టించినామా? సంవత్సరం 2 నెలల కాలంలో మేము ఎక్కడైనా కానీ మేము కక్షాదింపు సాధించినామా? మీరు గతంలో మున్సిపాలిటీ ఎలక్షన్ సందర్భంలో జగన్మామ పోటీ చేసినప్పుడు ఆ ఈదులో మహిళలు, మైదుకూరు రాజకీయంలో ఇంతవరకు మహిళల మీద కేసు పెట్టిన చరిత్ర లేదు. రాజకీయంగా ఎదుర్కొంటా అన్నారు, గొడవలు పడుతున్నారు ఎలక్షన్ రోజు, తర్వాత అందరూ బాగుంటా అన్నారు. ఆ రోజు జగన్మామ పోటీ చేసినప్పుడు వాళ్ళ ఈదిలో ఆడోళ్ళు చూన్నీకి వచ్చిండ్రు, అయ్యో పాపం జగన్ అని చూన్నీకి వస్తే నువ్వు ఆడోళ్ళ మీద కేసులు పెట్టించినావు. అది మీ సంస్కృతి, మా సంస్కృతి కాదు. తిబ్బిరెడ్డిపల్లెలో సివిఎస్ సుబ్బయ్య ఉన్నాడు, వెంకట సుబ్బయ్య అని. సివిఎస్ సుబ్బయ్య మీద సంబంధం లేని కేసు, దాని స్పాట్లో మంచి లేకపోయినా కూడా నువ్వు అక్రమ కేసు వేసి 307 పెట్టించి జైలు పాలు చేసినావు. మున్సిపల్ ఎలక్షన్లో మీరు ఏ విధంగా చేసినారో మాకు అందరికీ తెలుసు, ప్రజలకు తెలుసు. నువ్వు చెప్పేది అబద్ధాలా నిజాలా అనేది స్పష్టంగా మైదుకూరు ప్రజలకు అందరికీ తెలుసు. ఒక్కరి కడుపు కొట్టే పని మా సారు కానీ మేము కానీ చెయ్యము. కడుపులు కొట్టే సంస్కృతి మాది కాదు. మేము పాలసీల పైన పార్టీ పరంగానే మాట్లాడతాము, దాని పరంగా పోరాడతాం. మేము మా మైదుకూరులో తెలుగుదేశం పార్టీ నాయకులు మేము ఎవరమైనా కానీ పాలసీలు, పార్టీ విధానాలు, పాలసీల పరంగా మాట్లాడతాం. సంవత్సరం 2 నెలల కాలంలో మేము ఎక్కడైనా ఎవరి గురించైనా మాట్లాడినామా? ఎవరినైనా విమర్శ చేసినామా? ఎవరినైనా కేసులు పెట్టించినామా? ఎక్కడా జరగలేదు. మీరు గతంలో చేసిన పాపాలు మీకు కొంతమందికి ఎంటాడుతున్నాయి. మేమైతే ఎక్కడ చేయలేదు. లేడీస్ మీద కేసు పెట్టిస్తారయ్యా, ఎంత దుర్మార్గం చెప్పు. ఎక్కడే కానీ మైదుకూరు మన నియోజకవర్గంలో ఎప్పుడైనా జరిగిందా? ఎక్కడ జరగలేదు. పెట్టించిన సంస్కృతి మీదే, నువ్వే విష సంస్కృతి నాటించినావు. తర్వాత వచ్చేసి పెన్షన్లు చంద్రబాబు నాయుడే పంచుతాండు అన్నాడు. అంటే మేము పరదాలు కట్టుకొని తిరగాలన్నా? మీ నాయకుని మాదిరి మా నాయకుడు పరదాలు కట్టుకొని తిరగాడు ఎక్కడ కూడా. ప్రజల్లో ఉండాలంటాడు. ఎక్కడే కానీ ఒక చెట్టు నరికాడు, ఏం చేయడు, ప్రజల్లోకి వెళ్తాడు, పంచుతాడు. మీరే ఆ డబ్బు వల్ల ఆ రోజు ఆ డబ్బులు పంచేదానికి మీరు కొత్తగా ఒక సిస్టమ్ పెట్టి అధికంగా వందల కోట్లు వృధా చేసిన వాలంటీర్ల వ్యవస్థను పెట్టి ఓన్లీ పెన్షన్ పంచేదానికే, ఏ పనికి లేదు, ఏ పనికి లేకుండా పెట్టుకున్నారు. కానీ మా వాళ్ళు ఆ వందల కోట్ల డబ్బులను ఆదా చేస్తూ సచివాలయ ఉద్యోగులతోనో రెవెన్యూ ఉద్యోగస్తులతోనే నడుపుతాండు. ఆ డబ్బంతా మిగిలింది కదా. సాక్షి పేపర్కు ప్రతి దానికి సాక్షి పేపర్కు కూడా వందల కోట్లు ఇప్పించేసినావు, సచివాలయాలకు పేపర్ వేయించి. అటువంటి సంస్కృతి కానీ అటు కానీ లేదు. మైదుకూరు నియోజకవర్గంలో సుధాకర్ యాదవ్ గారి నాయకత్వంలో తెలుగుదేశం పార్టీ ఎక్కడ లేని ఇమేజ్ వస్తుందని నువ్వు ఓర్వలేక ప్రజలకు తప్పుదోవ పట్టించడానికి చేస్తానంటావు. అభివృద్ధి అభివృద్ధి అంటావు, అభివృద్ధి ఏం చేసిందో మా వాళ్ళు చెప్తారు. చెరువు, ఎర్ర చెరువుకు నీళ్లు ఎట్లా వచ్చినాయి బేసిన అన్నారు. మరి మీరు ఉన్నప్పుడు కూడా 2024లో మీ అధికారం ఉన్నప్పుడు కూడా పైన SR2లో నీళ్ళు ఉన్నాయి, నువ్వు ఈలే. SR2 నుంచి మైదుకూరు మున్సిపాలిటీకి నువ్వు ఈలే. దాని పర్యవసానమే మాకు 13,000 ఓట్లు వచ్చినాయి. నీటి నువ్వు నీళ్ళుండి కూడా ఇవ్వలేకపోయినావు. ట్యాంకర్లు పెట్టి లచ్చలు లచ్చలు చేసినారు అని అన్నావు. మేమేం చేయలే. ఆ రోజు మాకు గవర్నమెంట్ లేదు, మాకు సంబంధం లేదు, ట్యాంకర్లు అంతా మీదే. కాబట్టి ఇప్పటికైనా కానీ గౌరవ మాజీ శాసనసభ్యులు గారు, మీరు పద్ధతిగా నిజాలు చెప్పండి ప్రజలకు. మీరు ప్రజల పక్షాన పోరాడండి, మేము కూడా ఒప్పుకుంటాం. మీరు ఏదన్నా ఉంటే తప్పు జరిగితే చెప్పండి, మేము తప్పులు సరిదిద్దుకుంటాం. కానీ లేని అబద్ధాలు ప్రచారం చేయొద్దు, తప్పుడు అబద్ధాలు తప్పుడు ప్రచారాలు చేయొద్దు దయవుంచి. నువ్వు ఏదున్నా కూడా ప్రజలకు ఇబ్బంది కలిగినా ప్రజా సమస్యలపైన మీరు పోరాడండి, మేము కూడా స్వాగతిస్తాం. మా నాయకుడు కూడా చెప్పినాడు, మీరు ఏదన్నా ప్రజా సమస్యలు ఉంటే మీరు అడగండి, మేము చేస్తాం. మేము వచ్చింది ప్రజల కోసమే, నాకు ఎటువంటి కమిషన్లు కానీ ఏమి కానీ వద్దని చెప్పి స్పష్టంగా చెప్పినాడు. అదే పద్ధతి ఉంటాడు, ఒకరి కడుపు కొట్టాడు, ఒకరికి అన్యాయం చేయడు. మీరే ఆ పద్ధతి చేశారు, మా నాయకునికి అవసరం లేదని మీకు సభాముఖంగా తెలుపుకుంటున్నాను.